అందరు కూడా ప్రైజ్ లార్డ్ అండి. ఇంతకుముందు మనం సరిగమ పదనిసలు రెండు వీడియోలలో ఈ విధంగా వాయించుకున్నాం. సరిగమ పదని స స ని ద ప మ గ రి స. తర్వాత స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఇప్పుడు ఇదే పీకల్నే ఒక్కొక్క అక్షరాన్ని వదిలిపెట్టుకుంటూ ముందుకెళ్ళిపోవడం. ఇది స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇప్పుడు వీటిని ఒక్కొక్క అక్షరాన్ని వదిలిపెట్టుకుంటడం. స రి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స. మళ్ళీ చూడండి. సరి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స. ఒక్కొక్క అక్షరాన్ని వదిలిపెట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం. స సరి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స. మళ్ళీ తర్వాత ఇప్పుడు పైనుంచి కిందికి. స స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి రి గ రి స. చూడండి. స ని ద ని ద ప ద ప మ మ ప మ గ మ గ రి గ రి స. ఆ విధంగా మనం వాయించుకోవాలా. చూడండి. సరి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని సా. మళ్ళీ పైనుంచి కిందికి. స స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి సా. అట్లా స్పీడ్గా సరి గ రి గ మ గ మ ప మ ప ద ప ప ద ని స సా స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రే గ రే సా సరి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ధ ని సా స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రే స గ రే సా.
ఆ విధంగా మనము బాగా వాయించుకున్నప్పుడు ఏళ్ళు సులభంగా మనకు తిరుగుతాయి. మళ్ళీ చూడండి.
సరి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ధ ని సా స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రే గ రే సా సరి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ధ ని సా స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రే గ రే సా.
ఈ విధంగా మనము ప్రాక్టీస్ చేసినప్పుడు మనం ఇంకా సులభంగా హార్మోనియం కీస్ను మనం వాయించగలం. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. గుర్తుపెట్టుకోండి, సాను చూపుడు వేలుతో, రీను బొటన వేలు, గాను చూపుడు వేలు, మాను మధ్య వేలు, పాను ఉంగరపు వేలు, దాను బొటన వేలు, నేని చూపుడు వేలు, సాను మధ్య వేలు. గుర్తుపెట్టుకోండి. Thank you.